హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మనము దోసపిండి బ్యాటర్లో ఎగ్ వేసి పొంగనాలు చేస్తున్నానండి. దీనికోసం నేను 2 స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకుందామండి. నాకు దోసపిండి బ్యాటర్ కొద్దిగా ఉందన్నమాట, అందుకే కొద్దిగా తీసుకున్నాను. మీకు ఎక్కువ ఎక్కువ ఉంటే క్వాంటిటీ ఎక్కువ పెంచుకోవచ్చండి. తర్వాత ఒక సన్నని క్యారెట్ తురుము, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇందులోకి జీలకర్ర బాగా అరుగుదల కదండి, అందుకోసము వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, మళ్ళీ మన దోశ పిండి బ్యాటర్ గుంత పొంగనాలుగా ఉడుకుతుంది కదా, అందుకోసము లైట్గా ఇలా ఫ్రై చేసుకొని మనకు కావాల్సిన దోశపిండి బ్యాటర్ తీసుకొని వేసుకున్నాను. కొద్దిగా ఉందండి, ఒక 2 సార్లు వస్తుందన్నమాట. కొద్దిగా ఉంది, మీకు కావాలంటే క్వాంటిటీ పెంచుకోండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ మిశ్రమం అంతా దోసపిండి బ్యాటర్లో వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. తర్వాత వేరొక బౌల్లో ఒక 2 ఎగ్స్ తీసుకున్నానండి నేను. బ్యాటర్ కొద్దిగా ఉంది కాబట్టి 2 ఎగ్స్ తీసుకున్నా, ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చండి, అది మీ ఇష్టము. ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఎవరైనా ఎగ్ తినని పిల్లలు ఉంటారు కదండి, ఇలా చేసేసి దోసపిండి బ్యాటర్లో కలిపి పొంగనాలు వేస్తే తినేస్తారనమాట. మంచిదే కదండి ఎగ్ తింటే. తినని పిల్లలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఇదంతా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దోసపిండి బ్యాటర్లోకి వేసి కలుపుకోవాలండి. గుంత పొంగనాలు అన్నాక కలుపుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం ఈ విధంగా ఉన్నా కూడా బాగా మెత్తగా వస్తాయన్నమాట గుంట పొంగనాలు. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త ఉప్పు, వంట సోడా కూడా వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు గుంట పొంగనాల పైన స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ని ఈ గుంటల్లో వేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలకి తెలియదు కదా ఎగ్ వేసాము ఇందులో అనేసి చక్కగా తినేస్తారండి వాళ్ళు. అలాగే ప్రోటీన్స్ కూడా ఉంటాయి బాగా పిల్లలకి, మంచిదే కదండి ఎగ్ తింటే. ఇలా అంతా వేసేసుకొని 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇక మూత పెట్టేసి 2 మినిట్స్ తర్వాత చూడండి, పైన కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఫస్ట్ మిడిల్లోటి తీసుకోవాలండి, ఎందుకంటే మిడిల్లో మంట ఎక్కువ అయ్యి మాడతాయి అన్నమాట కదా, అందుకోసం ఫస్ట్ మిడిల్లోటి తీసుకోవాలి. చూడండి చక్కగా వచ్చాయి కదా, చాలా టేస్ట్ కూడా బాగుంటాయండి. క్యారెట్ అన్నీ మనము ఫ్రై చేసి వేసాం కదా, టేస్ట్ బాగుంటాయి. ఉల్లిపాయలు అలాగే వేసేసామనుకోండి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్లు అనిపిస్తుంది, మనం తొందరగా తిప్పాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అలాగా కాకుండా ఫ్రై చేసి వేసామనుకోండి తొందరగా తిప్పేసుకోవచ్చు అనమాట. అందులో ఎగ్ కూడా వేసాం కదండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇందులో ఎలాగైనా తినొచ్చు, లేదంటే ఏదైనా చట్నీతో అయినా, ఏమైనా టమోటా చట్నీ కానీ పల్లీల చట్నీ దేనితో అయినా నేనైతే ఎర్రకారం చేస్తుంటానండి. ఎండుమిర్చి, ఉప్పు, ఉల్లిపాయలు మిక్సీ కొట్టేసి బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇందులోకి చూడండి చాలా కలర్ఫుల్గా చక్కగా వచ్చాయి కదండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ పొంగనాలు రెడీ అయిపోయినాయి అనమాట. ఎగ్ పొంగనాలు అంటే మరి ఎగ్ ఒకటే అంటూ వస్తుందండి, కాదంటే దోశ పిండి బాటర్లో ఎగ్ వేసి రెడీ చేసుకున్న పొంగనాలు అనమాట. బాగా వచ్చాయి కదండి, చాలా టేస్టీ కూడా ఉన్నాయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇలా చేసి పెడితే. అంతేనండి, దోసపిండి బ్యాటర్లో ఎగ్ కలిపి వేసే పొంగనాలు రెడీ అయిపోయాయి అనమాట. చూడండి చాలా చక్కగా ఉన్నాయి కదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దే ప్లీజ్, ఓకేనా? Thank you, thanks for watching.